నమస్తే, నేను Sanchana. Welcome to Raj News ground report. మా జెండా మా ఎజెండా ఒక్కటే, జనం కోసం జనం కోసం ప్రశ్నిస్తాం, జనం గోడును వినిపిస్తాం. సామాన్యుడి సాధక బాధకాలే మా అంశాలు. ప్రజల గోడును పాలకుల దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వాలకు వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలే ఎజెండాగా, ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా Raj News గ్రౌండ్ రిపోర్ట్ కార్యక్రమం కొనసాగ. అంతన్నారు ఇంతన్నారు, పేదల కల నెరవేరుస్తామన్నారు. ఇల్లు కాదు ఊళ్ళు నిర్మిస్తున్నామని ప్రగల్భాలు పలికారు. అందిన కాడికి దండుకున్నారు. చివరకు చేతులెత్తేశారు. ఫలితంగా పేదోడి సొంత ఇంటి కల కలగానే మిగిలింది. కోట్లు ఖర్చు చేసిన బూడిదలో పోసిన పన్నీరే అయింది. గత ప్రభుత్వం నవరత్నాల్లో భాగంగా చేపట్టిన అందరికీ ఇల్లు పథకం అబాసు పాలైంది. మారుమూల ప్రాంతాల్లో స్థలాలు కేటాయించడంతో పాటు సరైన మౌలిక వసతులు కల్పించలేదు. దీంతో సగం మంది కూడా జగనన్న కాలనీల్లో ఇండ్లు నిర్మించుకోలేదు. పైగా పేదల పేరుతో రాజకీయ నాయకులు కోట్ల రూపాయలు దండుకున్నారు. కాలనీల్లో మౌలిక వసతులు కల్పన పేరుతో కాంట్రాక్టులు కూడా చేసిన నాయకులు బాగా వెనకేసుకున్నారు. అసలు జగనన్న కాలనీలో ప్రస్తుతం పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో Raj News గ్రౌండ్ రిపోర్ట్లు చూద్దాం.
ఇంటి కలను నిజం చేసే ప్రయత్నంలో భాగంగా గత ప్రభుత్వం చేపట్టిన జగనన్న కాలనీలు ఇప్పుడు అతీగతి లేకుండా పోయాయి. నా వెనుక నిర్మానుష్యంగా కనిపిస్తున్నటువంటి ఈ మోడుబారిన కట్టడాలు చూస్తే ఒకప్పుడు ఇది పాడుబడిన గ్రామంగా మనకు కనిపిస్తుంది. కానీ ఇది జగనన్న కాలనీ అంటే నమ్ముతారా? ఈ విధంగా ముళ్ళ పొదలతో పాడుబడిన గృహాలుగా, పునాదుల్లో కొన్ని, స్లాబులో కొన్ని, మొండి గోడలుగా మిగిలిపోయినటువంటి జగనన్న కాలనీల పరిస్థితి ఇప్పుడు ఏంటి? ఈ ప్రభుత్వము ఈ కాలనీలపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? తమకు ప్రభుత్వం ఒక గూడు కల్పించి ఇస్తుంది అని ఆశలు పెంచుకున్నటువంటి పేదల ఆశలు ఇప్పుడు ఈ ప్రభుత్వం నైనా నెరవేరుస్తుందా?
నాడు నేడు అంటూ గత వైసీపీ ప్రభుత్వం ప్రచార హోరు సాగించింది. ఇల్లు కాదు ఊళ్ళు కడుతున్నామని ప్రకటనలిచ్చారు. పేదల సొంతింటి కల నెరవేరుస్తామన్నారు. అయితే వాస్తవ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. అసంపూర్తిగా ఇళ్లను నిర్మించారు. దీంతో జగనన్న కాలనీలు మొండి గోడలతో దర్శనమిస్తున్నాయి. ముళ్ల పోదలు పెరిగి అతిగతి లేకుండా పోయాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించ తలపెట్టిన జగనన్న కాలనీలు పాడుబడిపోయాయి. ఖర్చు పెట్టిన కోట్లాది రూపాయలు బూడిదలో పోసిన పన్నీరులా మారింది.
దేశంలో ఉన్న పేదలందరికీ సొంతింటిని నిర్మించుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద విడుదల చేసిన నిధులను గత ప్రభుత్వం ఇదే జగనన్న కాలనీల్లో ఖర్చు పెట్టింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించదలిచిన ఈ జగనన్న కాలనీలు ఇప్పుడు పాడుబడిన గృహాలుగా మిగిలిపోయాయి. ఖర్చు పెట్టినటువంటి కోట్లాది రూపాయలు బూడిదలో పోసిన పన్నీరుగానే మారుతుందా, లేకపోతే వీటిని పూర్తి చేసి ఈ ప్రభుత్వమైనా పేదలకు అందించే ప్రయత్నం చేస్తుందా?
ఎస్ ప్రభుత్వ ఎస్టిమేషన్ ప్రకారం జగనన్న కాలనీలో ఒక్క సింగిల్ బెడ్రూమ్ కు అయ్యే ఖర్చు రెండు లక్షల యాభై వేలు. ఇందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్ష ఎనభై వేలు మంజూరు కాగా మిగిలిన డెబ్బై వేలను డ్వాక్రా మహిళలకు రెండు విడతల్లో ముప్పై ఐదు వేల చొప్పున అప్పుగా ఇవ్వాలని నిర్ణయించారు. కొంతమంది దళారులు లబ్ధిదారుల నుంచి ముప్పై ఐదు వేలు తీసుకుని పారిపోయారని స్థానికులు చెప్తున్నారు. రుణాలు తీసుకున్న వారు ఇప్పటికీ వడ్డీలు కట్టుకుంటున్నారని వాపోతున్నారు.
ఎటువంటి పురోగతి లేకుండా ఈరోజు ఇంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఈ జగనన్న కాలనీ ఉంది. ఇది పేరుకే అంతే, పేరుకే కానీ ఇంప్లిమెంటేషన్ అయితే శూన్యం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక లబ్ధిదారుని దగ్గర ముప్పై ఐదు వేలు తీసుకున్నారు. అక్కడ వాళ్ళు కట్టని పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్లకు డ్వాక్రా సంఘాల ద్వారా వాళ్లకు డబ్బులు ఇప్పించి, రుణాలు ఇప్పించి, ఆ రుణాలకు వీళ్ళు వడ్డీలు కట్టి మహిళలు వారు ఇవ్వడం జరిగింది. కానీ అది తీసుకున్న తర్వాత కాంట్రాక్టర్లు చాలామంది పనులు కూడా చేయలేదు, అలసత్వం ప్రదర్శించారు. కొంతమంది అయితే ఏకంగా డబ్బులు తీసి పారిపోయారు. అది మాకు తెలుసు. ఆ రోజు మేము చెప్పినాం కూడా, కమిషనర్ గారు గతంలో ఉండబడిన అనేక కమిషనర్లు కూడా ఈ ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఏ ఒక్క కమిషనర్ కూడా దాన్ని సక్రమంగా పట్టించుకోకుండా దానికి ఒక లైన్లో పెట్టకుండా జరిగింది.
మౌలిక సదుపాయాలు సరిగ్గా లేవు, ఇంకా రాలేదు, రోడ్లు రాలేదు, విద్యుత్తు రాలేదు. ఇప్పుడు వచ్చిన మహాకూటమి ప్రభుత్వం ఆ స్థలాల మీద, ఆ భూముల మీద కొంచెం గమనిస్తే అక్కడ నివసించేదానికి ప్రజలకు చాలా బాగుంటుంది. ఇంతకుముందు chandrababu నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన కిట్వో కిట్కో అని ఇచ్చిన ఇండ్లు ఇండ్లు అది అపార్ట్మెంట్ లాగా కట్టిన ఇల్లు, మళ్ళా వచ్చిన జగనన్న ప్రభుత్వము ఆ స్థలాలను ఆ ఇండ్లను సరిగ్గా ప్రజలకు పంచకుండా పంచకుండా పోవడము, ఆ తర్వాత వాళ్ళకు ఇండ్లు సరిగ్గా ఇవ్వకుండా పోవడము, ఆ ప్రజలను మళ్ళీ వేరే జగనన్న కాలనీలో మార్చడము, అయినా కానీ ఆ జగనన్న కాలనీలు కూడా ఇప్పుడు డెవలప్ కాకుండా బీడు పడిపోయిన స్థలాలుగా మారిపోవడము. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఆ జగనన్న ఇచ్చిన కాలనీలను మరొక్కసారి ఆ ఆ కాలనీల మీద అవగాహన చేసి వాళ్ళకి ఇచ్చిన ఎవరికైతే ఇచ్చినారో ప్రభుత్వం ఎవరికైతే కేట కేటాయించిందో ప్రజలకు వాళ్ళు మా కళ్ళు ఇల్లు కట్టుకున్నట్టు అక్కడ మౌలిక సదుపాయాలు కట్టిన చేసినట్టు చేస్తే అక్కడ రోడ్లు, డ్రైనేజీ, కరెంటు అవన్నీ సదుపాయాలు కల్పిస్తే చాలా బాగుంటుంది.
ఎస్ జగనన్న కాలనీల పేరుతో రాజకీయ నాయకులు దండిగా దండుకున్నారనే ప్రచారం సాగుతోంది. ఒక్కో జగనన్న కాలనీలో కోట్లాది రూపాయల అవినీతి జరిగిందని విచారణలో వెలుగు చూస్తోంది. వ్యవసాయ భూమిని తక్కువ ధరకు కొని దాన్ని ప్రభుత్వానికి ఎక్కువ ధరకు అమ్మినట్లు ఆరోపణలున్నాయి. అందరికీ ఇళ్ల పథకం కాస్త అప్పటి ప్రజాప్రతినిధులకు అవినీతి పథకంగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి.
పేరుతో పేదలకు ఇండ్లు నిర్మించి ఇచ్చిన మాట అటుంచితే రాజకీయ నాయకులు మాత్రం ఈ పథకం ద్వారా దండిగా దండుకున్నారన్న ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. ఒక్కొక్క జగనన్న కాలనీలో కోట్లాది రూపాయల అవినీతి జరిగింది అని ఇప్పుడు విచారణలో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుంది. ప్రస్తుతం మనమున్నటువంటి ఈ రామేశ్వరం లేఅవుట్లోనే సుమారుగా కోట్లాది రూపాయలు ఫ్రాడ్ జరిగింది, అవినీతి జరిగింది అని తేటతెల్లమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి ఒకప్పుడు రైతులు సాగు చేసుకునేటువంటి వ్యవసాయ భూమి. దీనిని ఎకరాను ఇరవై లక్షల రూపాయలకు కొంతమంది అప్పటి స్థానిక ఎమ్మెల్యే మనుషులు కొని దాన్ని నలభై నలభై రెండు లక్షల రూపాయలకు ప్రభుత్వానికి అమ్మారు. తద్వారా మొదటి లాభం పొందితే ఇక్కడ రోడ్ల నిర్మాణం కోసం కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారు. తర్వాత ఇక్కడ లాగినటువంటి విద్యుత్ కనెక్షన్ కోసం చేసినటువంటి అన్ని ఏర్పాట్లలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్టు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా డ్వాక్రా నుంచి మంజూరైనటువంటి రుణాల సొమ్మును కూడా కొంతమంది కాంట్రాక్టర్లు తినేశారు. ఆ లబ్ధిదారులకు ఇంటి నిర్మాణము చేయకుండానే ఆ డబ్బులు వాడేసుకున్నటువంటి పరిస్థితులు వెలుగు చూస్తూ ఉన్నాయి. అంటే అందరికీ ఇండ్లు పథకము కాస్త అప్పటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు అవినీతి పథకంగా మారిపోయిందనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఎస్, గొప్ప ఆలోచనతో మొదలుపెట్టిన జగనన్న కాలనీల పథకం సక్సెస్ కాకపోవడానికి చాలా కారణాలున్నాయి. ముఖ్యంగా కాలనీలకు మౌలిక సదుపాయాలు కల్పించలేదు. జగనన్న కాలనీలకు వెళ్లడానికి రోడ్డు సౌకర్యం లేదు. విద్యుత్, నీటి సరఫరా, డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. దీంతో చాలా మంది లబ్ధిదారులు ఇల్లు కట్టుకున్నా అక్కడ నివాసం ఉండడానికి వెనుకడుగు వేస్తున్నారు.
ఒక బృహత్కర ఆలోచనతో మొదలుపెట్టిన జగనన్న కాలనీల పథకం ఎందుకు రాష్ట్రంలో సక్సెస్ కాలేదు? ఇందులో అనేక లోపాలు ఇప్పుడిప్పుడే బట్టబయలవుతున్నాయి. అర్హతకు మించి లబ్ధిదారులకు ఇండ్లు మంజూరు చేయడం ఒకటైతే, ఏదైనా ఒక చోట ఒక ప్రాంతాన్ని ఇల్లు నిర్మించుకొని అక్కడ నివాస గృహాలకు అంటే నివాసం ఉండడానికి అనుకూలంగా మార్చాలి అంటే మౌలిక వసతులు కల్పించాలి. అందులో భాగంగానే ప్రభుత్వం రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ, వాటర్ సప్లై ఈ నాలుగు కల్పిస్తే అక్కడికి వచ్చి జనాలు ఇల్లు నిర్మించుకోవడానికి కానీ అందులో నివాసం ఉండడానికి కానీ మొగ్గు చూపుతారు. అయితే ఈ మౌలిక వసతుల కల్పనలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం వల్లే చాలామంది లబ్ధిదారులు జగనన్న కాలనీల్లో తమ ఇల్లు పూర్తయినా కూడా నివాసం ఉండడానికి వెనకడుగేస్తూ ఉన్నారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీల పేరుతో రియల్ ఎస్టేట్ దందాలు జరిగాయని బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. నిధులు పెద్ద ఎత్తున స్వాహా చేశారని విమర్శలున్నాయి. దీనిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జగనన్న కాలనీల్లో మౌలిక సదుపాయాలు కల్పించి అర్హులకు అందివ్వాలని కోరుతున్నారు. రాజకీయాలు పక్కన పెట్టి పేదలకు న్యాయం చేయాలని కూడా వేడుకుంటున్నారు.
పేద ప్రజలు నలిగిపోతున్నారు మీ మధ్యలో పడి. కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టుకోండి, మీరు మీరు రాజకీయాలు చేసుకోండి, పేద ప్రజలను గమనించండి. కానీ ఆయన టిడ్కో ఇండ్లు ఇచ్చినాడు, ఈయన ఒక సెంటు ఇచ్చినాడు, ఈయన ఒకటిన్నర సెంటు, ఇవన్నీ వదిలేసేయండి. రెండు సెంట్లు ఇస్తానన్నావు బెస్ట్. ఈ రెండు సెంట్లు ఖచ్చితంగా ఇచ్చి పేద ప్రజలను ఆదుకోయా chandrababu నాయుడు గారు. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా పేద ప్రజలకు సగం ఇచ్చి సగం లాగేస్తున్నారు. ఇది చాలా చెడ్డ. కాబట్టి మీరు మీ రాజకీయాలు బాగుండాలంటే సంక్షేమ పథకాలు బాగుపెట్టి పేదోడిని గమనించి పేదవాళ్ళను కూడా ఒక దారిలో పెట్టండి. మీరు కూడా మీకు బాగుంటుంది. కానీ మీరు చేసే పనులు కక్ష సాధింపు పనులు చేస్తున్నారు. ఈ కక్ష సాధింపు పనులు మాత్రం మంచిది కాదు. ఈ రాజకీయాలు పక్కన పెట్టి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందేటట్టు చేయండి. మీరు బాగుంటారు, మీ రాజకీయం బాగుంటుంది, మీ పార్టీలు బాగుంటాయి.
నవరత్నాల్లో భాగంగా జగనన్న కాలనీలు పేరిట పేదలకు ఇల్లు ఇస్తామన్నారు. మరి ఆ ఇళ్ల విషయము ఇప్పుడు ఏమైందని చెప్పి మనం చూసుకుంటే కేవలం జగనన్న కాలనీల్లో రియల్ ఎస్టేట్ దందాలు మాత్రమే జరుగుతున్నాయి. అదేవిధంగా నిధుల పరంగా మాట్లాడుకుంటే ఆ నిధులను స్వాహా చేసి పెద్ద ఎత్తులో స్వాహా చేసుకున్న పరిస్థితి మనం చూడగలుగుతున్నాము. అదేవిధంగా మూడో పాయింట్ చూసుకుంటే అక్కడ వసతులు ఏమన్నా ఉన్నాయా అంటే అక్కడ సరైన రవాణా రవాణాకు సంబంధించిన రోడ్లు లేవు, నీటి అవసరాలు తీర్చుకోవడానికి నీటి అవసరాలు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, విద్యుత్ సరఫరా లేదు. మరి జనం ఎక్కడికి పోయి ఉండాలా? మీరు ఇచ్చిన ఒక సెంటులో మీరు అదే ఋషికొండలో చూసుకుంటే మీరు ఎకరాల్లో మీరు ఉండడానికి మీ బాత్రూమ్స్కు సరిపోయే సరిపోయేంత స్థలం కూడా అక్కడ మీరు ఇవ్వలేదు పేద ప్రజలకు అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు మేము మూడు సెంట్లుగా, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లుగా ఇస్తామంటున్నాం ఇస్తామంటున్నారు. ప్రజలందరూ చాలా సంతోషపడినారు. మీకు అధికారానికి రావడానికి మీకు ఓట్లు ఇచ్చి మీకు అధిక అధికారాన్ని ఇస్తే ఈ రోజు మీరు ఏం చేస్తున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే అప్పుడు దుర్వినియోగ దుర్వినియోగమైన ఆ ప్రజాధనాన్ని జగనన్న కాలనీలో ఆ అవసరాలు తీరి తీరినాయా లేదా అని చెప్పి ఇప్పుడు మీరు సమగ్ర విచారణ జరిపించి ఆ ఒకటి ఆ ఒకటి సెంటుకు పెరిగి ఇచ్చి వాళ్ళు రెండు సెంట్లుగా ఏదన్నా వాళ్ళకు ఇస్తారా, లేదంటే అది రద్దు చేసి వేరే చోట ఇస్తారా? గత ప్రభుత్వం ఇచ్చినట్టు అడవుల్లో, గుట్టల్లో, చెరువుల్లో, ఆ లేదంటే అది ఏదో ఆ జన నివాసం లేని ఆ ఆకాశంలో ఏమన్నా చంద్రమండలంలో ఇస్తారేమయ్యా అని చెప్పి ఈరోజు నేను ప్రశ్న.
ఊళ్లకు దూరంగా మౌలిక వసతులు కల్పించకుండా జగనన్న కాలనీలు ఏర్పాటు చేశారు. గతంలో వైసీపీ నేతలు భూముల కొనుగోళ్లలో గోల్మాల్ చేశారని కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని, కేవలం కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే విధంగా పనులు జరిగాయని వాపోతున్నారు. ఇసుక, సిమెంట్, ఐరన్ కొనుగోలులో చేతివాటం ప్రదర్శించారంటున్నారు. కనీస మౌలిక సదుపాయాలను కూడా జగనన్న కాలనీల్లో కల్పించలేదని కూడా మండిపడుతున్నారు. ఇటు బోర్లు, ట్యాంకర్లు ఏర్పాటు చేసినట్లు రికార్డుల్లో చూపి కోట్లు కొట్టేశారని చెప్తున్నారు.
సెంటు కొద్దిగా ఎక్కువ స్థలం ఇచ్చి అది ఊర్లకు దూరంగా ఏర్పాటు చేసి మౌలిక వసతులు కల్పించకుండా విసిరేసినట్టుగా ఈ యొక్క ఆయన పేరు జగనన్న కాలనీ ఏర్పాటు చేసి అక్కడ ఇచ్చ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే కన్నా దీంట్లో ఏర్పాటు చేసే సందర్భంలో కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు కూడా భూములను కొనుగోలు చేసే సందర్భంలో జగనన్న కాలనీలకు కొనుగోలు చేసే సందర్భంలో కోట్ల రూపాయలు ఈ యొక్క మిస్యూజ్ అయినట్లు ఆ రోజే బహిర్గతమైంది. ఇప్పుడు కూడా బహిర్గతమవుతుంది. ఆ రోజు లక్ష ఎనభై వేల రూపాయలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు కడప నగరంలో ప్రధానంగా ఇరవై నాలుగు వేల మందికి లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఇచ్చినామని మరి రికార్డులు అయితే చెప్తున్నాయి. అక్కడ కట్టు కట్టుకునేది కూడా ఈరోజు ఏ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రమే పూర్తయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ పోతే గన కేవలం కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు ప్రొద్దుటూరులో కానీ అలాగే పులివెందుల సాక్షాత్తు గత ముఖ్యమంత్రి ఆయన జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో వాళ్లకు పేదలకు ఇండ్లు కట్టించే సందర్భంలోనే మిస్యూజ్ అయినట్లు డబ్బులు అవినీతి జరిగినట్టు బహిర్గతమవుతున్నాయి. ప్రధానంగా పొద్దుటూరు, పులివెందులలో ఈరోజు పులివెందులలో ఇళ్ల స్థలాలు మంజూరు చేయడంలో కూడా దాదాపు ఏడు వేల మంది ఇస్తే దాంట్లో రెండు వేల మంది ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చినారని చెప్పి మరి ఆర్టీఏ ద్వారా రెవెన్యూ అధికారులు బహిర్గతం చేసే సందర్భం ఉన్నాయి. ఇల్లు కట్టించే సందర్భంలో కూడా అతను వాళ్ళ భార్య పేరు మీద ఉన్నటువంటి భారతీ సిమెంట్ కానీ లేదా ఈ ఐరన్ కొనుగోలు కానీ ఇచ్చే లబ్ధిదారులకు ఇసుక గానిలో కానీ చేతివాటం ప్రదర్శించినట్టు ఈ యొక్క గృహ నిర్మాణ శాఖ ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ప్రొద్దుటూరులో, కడపలో ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేసినట్టు.
జగనన్న కాలనీల్లో లబ్ధిదారుల ఎంపిక నుంచి అవినీతి, అక్రమాలు జరిగాయని విమర్శలున్నాయి. తమ ప్రభుత్వం ముప్పై లక్షల మందికి ఇల్లు ఇచ్చామని చెప్పుకోవడం కోసం చాలా మంది అర్హత లేని వారికి ఇల్లు మంజూరు చేశారు. అయితే వారు జగనన్న కాలనీల వైపు కనీసం తొంగి కూడా చూడలేం లేదు. సగం మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరైన సంగతి కూడా తెలియదు.
జగనన్న కాలనీల్లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి నిధులతో నిర్మించినటువంటి ఒక ఇంటిలో మనం ఉన్నాం. ప్రభుత్వ ఎస్టిమేషన్ ప్రకారము ఈ ఇంటి ఖరీదు అక్షరాల రెండు లక్షల యాభై వేల రూపాయలు. రెండు లక్షల యాభై వేల రూపాయలతో సింగిల్ బెడ్రూమ్ ఇంటిని నిర్మించి పేదలకు ఇవ్వాలన్నది ప్రభుత్వ కాన్సెప్ట్. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరైనట్టు ఈ బోర్డు చెప్తూ ఉంది. డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ రెండు విడతలుగా అంటే ముప్పై ఐదు వేలు చొప్పున మొత్తం డెబ్బై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము అప్పుగా ఇస్తూ ఉంది. మొత్తము లక్ష ఎనభై వేలు డెబ్బై వేలు రెండు లక్షల యాభై వేల రూపాయలతో ఇప్పుడు మన వెనుక వైపున కనిపిస్తున్నటువంటి ఈ ఇంటిని నిర్మించి పేదలకు ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థలం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ లక్ష ఎనభై వేల రూపాయలు నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. దీనికి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. ఆ విధంగా ఈ జగనన్న కాలనీల నిర్మాణాన్ని చేపట్టాలి అన్నది ప్రభుత్వం ఆలోచన. అయితే లబ్ధిదారుల ఎంపిక నుంచే కూడా అన్ని రకాల అవినీతి అక్రమాలు ఈ జగనన్న కాలనీల నిర్మాణంలో జరిగాయి. ఎందుకంటే తా తమ ప్రభుత్వము ముప్పై లక్షల మందికి పేదలకు ఇల్లు ఇచ్చింది అని గొప్పగా చెప్పుకోవడం కోసం చాలామంది అర్హత లేని వారికి కూడా ఇల్లు మంజూరు చేయడంతో వారు కనీసం ఇటువైపు కూడా తొంగి చూడని పరిస్థితి. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరులో ఉన్నటువంటి రామేశ్వరము లేఅవుట్లో ఉన్నాము. ఇక్కడ సుమారుగా ఆరు వేల ఇళ్లను లే నిర్మించాలని వేసినటువంటి లేఅవుట్ ఇది. ఈ ఆరు వేల మంది లబ్ధిదారుల్లో సగం మందికి తమకి ఇక్కడ ఇల్లు మంజూరైందన్న విషయం కూడా తెలీదు. ఒక్కసారి కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసుకున్న పాపాన కూడా చూసుకున్న పరిస్థితి కూడా లేదు. అంటే ప్రభుత్వము ప్రజల నుంచి వస్తున్నటువంటి విముఖతను గుర్తించి ఒక కాంట్రాక్టర్ ద్వారా ఇంటిని నిర్మించి ఇవ్వాలని రెండో ప్రణాళికను చేసుకుంది. అంటే మూడు ప్లాన్స్ ప్రకారము జగనన్న కాలనీని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారు. ఒకటి, ఇంటి స్థలం చూపిస్తే వారికి వారే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం ఒకటైతే, రెండోది ఇంటి నిర్మాణానికి కావాల్సినటువంటి మెటీరియల్ను ప్రభుత్వమే అందిస్తుంది, లబ్ధిదారుడే ఇంటిని నిర్మించుకోవాలి. మూడోది, లబ్ధిదారుకి ఎలాంటి సంబంధము లేకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలతో ఒక ప్రైవేట్ కాంట్రాక్టరు ఈ ఇంటిని నిర్మించి ఇవ్వాలి. ఆ లబ్ధిదారుకి చెందే రెండు లక్షల యాభై వేల రూపాయలను ఆ కాంట్రాక్టర్కు అందిస్తారు. ఎగ్జాక్ట్లీ ఈ లేఅవుట్లో అదే జరిగింది. చాలామంది ఇక్కడికి వచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి ఇష్టపడకపోవడంతో ప్రభుత్వం బలవంతంగా ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఇచ్చి ఇల్లు నిర్మించే ప్రయత్నం చేసింది. తనకు వస్తున్నటువంటి లక్ష ఎనభై వేల రూపాయలు లబ్ధిదారుడు కేంద్ర ప్రభుత్వం లబ్ధిదారుడు అకౌంట్లో వేస్తుంది. ఆ డబ్బులను తీసి కాంట్రాక్టర్కి ఇవ్వాలి. అలాగే డ్వాక్రా ద్వారా వస్తున్నటువంటి డెబ్బై వేల రూపాయల రుణాన్ని కూడా కాంట్రాక్టర్కి ఇవ్వాలి. అంటే కాంట్రాక్టరు దశల వారీగా ఇల్లు నిర్మిస్తూ ఉంటే దశల వారీగా ఈ డబ్బులు లబ్ధిదారుడు అకౌంట్లో పడుతుంది. అదేవిధంగా వాళ్ళు ఆ డబ్బులను తీసుకెళ్లి కాంట్రాక్టర్కు చెల్లిస్తూ ఉండాలి. కాబట్టి రెండు లక్షల యాభై వేల రూపాయల్లో ఒక ఇంటిని ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ నిర్మించడంలో ఎంత కకృతి పడాడో ఎంత కకృతి పడాలో అంతా కకృతి పడ్డారు. అందుకే ఇంత నాసిరకంగా ఇళ్ల నిర్మాణాలు జరిగాయి. కాబట్టి తర్వాత నిర్మాణాలు పూర్తయిన చోట కూడా ఆ లబ్ధిదారులు వచ్చి ఇక్కడ కాపురం ఉండడానికి, నివాసం ఉండడానికి ఇష్టపడకపోవడానికి మరికొన్ని కారణాలు ఉన్నాయి. కనీసం నీటి వసతి లేదు ఇక్కడ. ఒక్క ఎలక్ట్రికల్ అంటే ఒక విద్యుత్ సౌకర్యం మాత్రమే కల్పించారు. కనీసం రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, త్రాగడానికి కానీ వాడుకోవడానికి కానీ కనీసం నీటి నీటి వసతి కూడా లేని పరిస్థితి. అంటే ప్రభుత్వము ఒక గొప్ప ప్రణాళికతో ఆశయంతో మొదలుపెట్టినటువంటి పేదలందరికీ ఇండ్లు పథకము తర్వాత కాలంలో ఎంత నిర్లక్ష్యానికి గురైందో మనకు ఈ గ్రౌండ్ రిపోర్ట్లో స్పష్టంగా తెలుస్తూ ఉంది.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాజకీయ నాయకుల అవినీతి, కాంట్రాక్టర్ల కక్కుర్తితో జగనన్న కాలనీల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రస్తుత ప్రభుత్వమైన కాలనీల్లో మౌలిక సదుపాయాలను కల్పించి పేదల ఇంటి కలలను నెరవేర్చాలని కూడా కోరుతున్నారు. ఇది వాళ్ళ గ్రౌండ్ రిపోర్ట్. అలాంటి చిన్న గ్రౌండ్ రిపోర్ట్లో ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. షార్ట్ బ్రేక్ తర్వాత మళ్ళీ గ్రౌండ్ రిపోర్ట్ అప్డేట్ చూద్దాం.